Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మీకా గ్రంథము 2వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుదాం. మీకా గ్రంథము 2వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుదాం. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యంలో యెహోవా వారికి నాయకుడుగా ఉండును అని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్నటువంటి మన ప్రభు, మన దైవమైనటువంటి మన దేవుడు మనకు ఆయన నాయకుడుగా ఉన్నాడట. ఆ నాయకుడు మనకు ముందుగా నడుస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మనకు ఒక నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడు మరి మనల్ని నడిపిస్తూ నా దేవుని బిడ్డలారా మనకు తోడుగా ఉన్నాడని ఈ వాక్యము సెలవిస్తుంది. ఆలోచించండి, ఐగుప్తు దేశంలో నుంచి ఇజ్రాయేల్ ప్రజలను తీసుకుని వచ్చిన మరి మోషే నాయకుడిగా ఉంటున్న దినాలలో నా దేవుని బిడ్డలారా, మరి ఆ నాయకుడిగా మోషేను ప్రభు నిలబెట్టాడనే మాటే కానీ వారిని మొత్తం నడిపించింది ప్రభువే కదండి. మరి మంచి నాయకుడిగా తీసుకుని వెళ్ళింది ప్రభువే కదండి. కానీ ఈ రోజున నా దేవుని బిడ్డలారా, మరి ఒక నాయకుడిగా దేవుడు మనల్ని మరి మోషే లేకపోతే ఇంకొకరు ఇంకొకరు కాదు, కానీ ఆయనే స్వయంగా మన కొరకు దిగివచ్చి ఆయనే మనకు తోడుగా ఉండి ఆయనే మనకు నాయకుడిగా మనల్ని నడిపిస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈరోజు నేను అంటాను, ఈ నాయకునికి మనం ఏమై ఉండాలి అని అంటే లోబడాలి. ఈ నాయకుని యొక్క నడిపింపులో మనం నడవాలి. ఒక నాయకుడు మనకు తోడై ఉన్నాడు అని అంటే, మన పక్షంగా ఉన్నాడు అని అంటే, మన పైన అధికారిగా ఉన్నాడు అని అంటే ఆ నాయకత్వానికి మనం అప్పగించుకోవాలి. కానీ ఈ రోజున ఆ నాయకత్వానికి మనం అప్పగించుకోవటం ప్రక్కన పెట్టి నా దేవుని బిడ్డలారా, మరి ఆ ఆ నాయకత్వానికి మనము విధేయత కలిగి లోబడి నడిపించబడేటువంటి విషయాలలో మనం తప్పిపోతున్నాం, తొట్టిల్లిపోతున్నాము. కానీ దేవుని యందు మాత్రము నా దేవుని బిడ్డలారా ఆశీర్వాదాల విషయాలలో మాత్రం మనము ఆ ప్రభువుని ప్రశ్నించేవారిగా ఉంటున్నాం. కానీ ఈ రోజున దేవుని వాక్యం ఏమంటుందనంటే అవన్నీ ప్రక్కన పెడితే మొదట మనం మన నాయకునికి లోబడాలి. మన నాయకుడైనటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు మనం అప్పగించుకోవాలి ఆ నాయకత్వానికి. కనుక ఈ రోజున నా దేవుని బిడ్డలారా సంపూర్ణంగా మనల్ని మనం ఆలోచనలు, తలంపులు, మాటలు, నడవడికలు, సర్వ శరీరము, మన హృదయము, ఇదిగో ప్రతీది కూడా ఆయన వాక్యానికి, ఆయన సన్నిధికి, ఆయన మాటకి, ఆయన త్రోవకి మనం అప్పగించుకున్నట్లయితే నా దేవుని బిడ్డలారా అక్కడ రాయబడినట్లుగా మరి ఆయన మనకు ముందుగా పోవచ్చు. నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి ద్వారాలన్నిటిని కూడా తెరుస్తాడట. ముందుగా పోవచ్చు, మరి ఆటంకమైనటువంటి వాటిని అన్నిటిని కూడా ఆయన పడగొడతాడట. కనుక ఈ రోజున ఆయన మనకు తోడుగా ఉండునట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు. అయ్యా, మీరు మాకు నాయకుడిగా ఉన్నందుకు స్తోత్రాలు నాయన. ఇదిగో నా ప్రభా, నీ నాయకత్వానికి మేము అప్పగించుకొని నా ప్రభా అయ్యా నీకు లోబడి అయా నా తండ్రి నా ప్రభా మీరు నడిపించే మార్గముగా మమ్మల్ని నా తండ్రి మీరు నడిపించమని దేవాని చేతికి అప్పగించుకుంటూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.